చాలామంది కంపేర్ చేసుకుంటారు కదా సార్. కంపారిజన్ అంటే ఇతరులతో పోల్చుకోవడం.
హ్మ్. అవును.
అది కొంతమంది పోల్చుకుంటారు, కొంత అది ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది సార్, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది.
అవును.
ఒకసారి ఏం జరిగిందంటే సార్, ఒక అడవిలో ఒక బాటసారి నడిచిపోతూ ఉంటాడు. వస్తుంటే పులి తరుముతుంది సార్. వెంటనే ఇతను చెట్టు ఎక్కేస్తాడు. చెట్టు ఎక్కిన తర్వాత పులి చూసి నవ్వుతుంది.
హ్మ్.
ఇతను అంటాడు, మనోడు మనిషి అంటాడు, ఎందుకు నవ్వుతున్నా, నేను తప్పించుకున్నా కదా అంటాడు. ఒకసారి పైకి చూన్నానా అంటుంది.
హ్మ్.
అక్కడ ఎలుగుబంటి కాసుకుంటుంది సార్. అప్పుడు ఎలుగుబంటి చెప్తుంది, చూడు ఫ్రెండ్, ఆయన నమ్మద్దు, తోసేయి, నేను బ్రేక్ఫాస్ట్ తినేసిపోతా అతన్ని అంటే.
హ్మ్.
నేను ఆ పని చేయను ఉంటుంది సార్ ఎలుగుబంటి. ఎందుకంటే నేను చెట్టు పైన ఉంటే అతను ఎక్కేవాడు కాదు కదా, నేను చెట్టు పైన ఉంటే ఆయన ఎక్కేవాడు కాదు, కాబట్టి నేను ఆ పని చేయను ఉంటుంది సార్. నా మాట వినుంటే కూడా పులి చెప్తే కూడా విందది, ఎందుకంటే తన స్వభావాన్ని నేను మార్చుకోనని చెప్తుంది. సరే వెంటనే పొద్దునైంది, మధ్యాహ్నం అయింది, రాత్రి అయింది సార్. నైట్ మిడ్ నైట్ అవుతా ఉంది. పులి మేలుకో ఉంటుంది, మన మనిషి మేలుకో ఉంటాడు. వెంటనే అప్పుడు పులి చెప్తుంది, చూడు నీ వల్ల నేను మూడు పూట్ల పస్తు అయిపోయింది నా పని, ఇప్పటికైనా మించిపోయింది లేదు, దాన్ని దోసేయి, ఎలుగుబంటిని దోసేయి, నేను నా పాటు నేను దాన్ని తినేసి వెళ్ళిపోతా, నీ పాటు పో, నేను నా పాటు నేను వెళ్తా అంటే, ఇంకా మనవాడు ఏమాత్రం ఆలోచించకుండా కొమ్మని బలంగా గుద్దు గుద్దుతాడు సార్.
హ్మ్.
అది దాని దగ్గర పోతే వేస్తుందని. వెంటనే ఆయన ఏం చేస్తాడు, వెంటనే అది పాపం లేసి కన్నమ్మ కూర్చుంటుంది సార్, చెట్టు పైన కూర్చుంటుంది. అప్పుడు పులి చెప్తుంది, చూడు ఇప్పటికైనా మించిపోయింది లేదు, తోసే అతన్ని కిందకి అంటుంది. అప్పుడు అంటుంది సార్ ఎలుగుబంటి, అతని గురించి నా బుద్ధి నన్ను మార్చుకోమంటావా, అతని పాపంలో అతనే పోతాడు.